Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ బయటికి వెళ్తూ ఉంటాడు. విహారీ ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని యమున అడుగుతూ ఉంటుంది. చిన్న పనుందమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. రెండు రోజులు ఎన్ని పనులు ఉన్నా కూడా వదులుకోమని చెప్పి చెప్పాం కదా విహారీ అని కాదంబరి చెప్తూ ఉంటుంది. విహారీ వెళ్ళక తప్పదు అనుకుంటే తప్పకుండా వెళ్ళు, కానీ సాయంత్రం కార్యానికి ముహూర్తం పెట్టించాము, ఆ విషయాన్ని మర్చిపోకు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అవును విహారీ, సాయంత్రం నీకు సహస్రకు తొలి రాత్రి, త్వరగా ఇంటికి వచ్చేయ్ అని యమున చెప్తూ ఉంటుంది. ఇప్పుడే అవన్నీ ఎందుకమ్మా అని విహారీ అంటూ ఉంటాడు. శాస్త్రబద్ధంగా జరగాల్సినవన్నీ జరిగిపోవాలి నాన్న అని యమున చెప్తూ ఉంటుంది. సరే అమ్మా బయలుదేరుతాను అని చెప్పి విహారీ అంటాడు. విహారీని ఫాలో అవుతూ వెళ్ళాలి అని పక్కనే ఉన్న అంబిక కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతుంది. ఇప్పుడే వస్తున్నానని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న కాదంబరి ఎక్కడికి వెళ్తున్నావే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అర్జెంట్ వర్క్ ఉందమ్మా వెళ్ళాలి అని చెప్పి అంబిక కూడా విహారీని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి విహారీ బాబు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు ఇంత టెన్షన్గా ఉన్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక విహారీని ఫాలో అవుతూ సుభాష్కి ఫోన్ చేసి విహారీ తన తండ్రి మర్డర్ కేసు గురించి ఎంక్వైరీ చేయడం కోసం పోలీస్ ఆఫీసర్ని కలవడానికి వెళ్తున్నాడు, వెంటనే ఒక లొకేషన్ చెప్తాను అక్కడికి వచ్చేయ్ అని అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక విహారీ వెనక అంబిక ఫాలో అవుతూ ఉంటుంది. అంబికను ఫాలో అవుతూ సుభాష్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంబికకు వేరే ఫోన్ కాల్ వస్తుంది. సుభాష్ అర్జెంటుగా వెళ్ళాలి, విహారీని ఫాలో అవుతావు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. తప్పకుండా అంబిక వెళ్ళు, విహారీ సంగతి చూసుకుంటాను అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ పోలీస్ ఆఫీసర్ దగ్గరకు వెళ్తాడు. నాన్నకు సంబంధించిన ఎఫ్ఐఆర్ ఎవరు ఓపెన్ చేయించుంటారు అని చెప్పి విహారీ పోలీస్ ఆఫీసర్ని అడుగుతూ ఉంటాడు. విషయాలేవి తెలియదు విహారీ, తెలిస్తే చెప్పేదాన్ని కదా అని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. సరే సార్, ఇప్పుడు పోస్ట్ మార్టంకి సంబంధించిన రిపోర్ట్లు హాస్పిటల్ వాళ్ళు ఇస్తారా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. అక్కడ పనిచేసే ప్యూన్ తెలిసిన అతనే, అతనికి ఫోన్ చేసి చెప్తాను విహారీ, నువ్వు హాస్పిటల్ దగ్గరకు వెళ్ళి పంపించానని చెప్పు, రిపోర్ట్లన్నీ కూడా వాళ్ళే ఇస్తారని చెప్పి పోలీస్ ఆఫీసర్ చెప్తూ ఉంటాడు. ఇదంతా సుభాష్ చాటుగా ఉండి వింటూ ఉంటాడు. సరే సార్ వెళ్ళొస్తాను అని చెప్పి విహారీ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక సుభాష్కి అంబిక ఫోన్ చేసి విహారీ ఎవరితో మాట్లాడుతున్నాడు, ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే పోలీస్ ఆఫీసర్తో మాట్లాడాడు, వాళ్ళ నాన్న మర్డర్కి సంబంధించి రిపోర్ట్లు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాయంట, హాస్పిటల్కు వెళ్తున్నాడు, పటాన్ చెరువులో ఉంది ఆ గవర్నమెంట్ హాస్పిటల్ అని సుభాష్ అంబికకు చెప్తూ ఉంటాడు. సరే సుభాష్, నువ్వు విహారీని ఫాలో చెయ్యి, విహారీ ఎక్కడికి వెళ్ళాడో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉండు అని అంబిక చెప్తూ ఉంటుంది. Don't worry Ambika, చూసుకుంటాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి తన రూమ్కి వెళ్ళి విహారీ బాబు టెన్షన్గా ఎక్కడికి వెళ్ళుంటారు, విహారీ బాబుకి ఫోన్ చేస్తే విషయం తెలుస్తుందేమో అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని విహారీకి ఫోన్ చేస్తుంది. విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ చూసుకుని కనకమేంటి సమయంలో ఫోన్ చేస్తుంది అని చెప్పి మనసులో అనుకుని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి కనకం ఏంటి ఫోన్ చేస్తున్నావు అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ బాబు ఎందుకు టెన్షన్గా ఉన్నారు, ఎక్కడికి వెళ్ళారు అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. కనకం నాన్న మర్డర్కి సంబంధించి ఎవరో ఎఫ్ఐఆర్ ఓపెన్ చేశారంట, అది కూడా కొన్ని సంవత్సరాల క్రితం. దానికి సంబంధించి పోస్ట్ మార్టం రిపోర్టు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉందని ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పాడు. దానికోసం పటాన్ చెరువులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కు వెళ్తున్నానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వస్తాను విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, పటాన్ చెరువులో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు రా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు అందరూ కలిసి విహారీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విహారీ ఇంకా రాలేదేంటి, రోజే కార్యం అని చెప్పాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. చిన్న పనుంది చూసుకుని వస్తానని చెప్పి విహారీ వెళ్ళాడు కదా, వస్తారులేవే, లోపల మీరు సహస్రను రెడీ చేయండి అని కాదంబరి చెప్తూ ఉంటుంది. వసుధ సహస్రను రెడీ చేద్దామా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు వసుధ పద్మాక్షి ఇద్దరూ కలిసి సహస్రను తొలి రాత్రి కోసం రెడీ చేస్తూ ఉంటారు. అమ్మ అంబిక పిన్ని ఎక్కడా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అది కూడా ఏదో పనుందని వెళ్ళింది కదవే, ఇంకా రాలేదు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు చేరుకుంటాడు. అదే టైంకి కనక మహాలక్ష్మి కూడా ఆటోలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కలిసి ప్యూన్ దగ్గరికి వెళ్తాడు. పలానా ఎస్ఐ పంపించారు అని విహారీ చెప్తూ ఉంటాడు. సార్ మీరు వస్తారని చెప్పారు. ఇరవై సంవత్సరాల క్రితం పోస్ట్ మార్టం రిపోర్ట్లో హాస్పిటల్లో రికార్డులో రాసి పెట్టిన ఇన్ఫర్మేషన్ ఏముందో చెప్పమని ఎస్ఐ గారు చెప్పారు అని ప్యూన్ చెప్తూ ఉంటాడు. రిపోర్ట్ తీసిపెట్టారా సార్ అని విహారీ అడుగుతూ ఉంటాడు. లేదు సార్, వచ్చిన తర్వాత ముందే రిపోర్ట్ని ఓపెన్ చేద్దామని ఆగానని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. సరే పదండి సార్ అని చెప్పి విహారీ అంటాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ప్యూన్ ముగ్గురు కలిసి రిపోర్ట్లో ఏం రాసిపెట్టిందో చూడటం కోసం రూమ్కి వెళ్తూ ఉంటారు. అప్పటికే సుభాష్ ఆ రూమ్లోకి వెళ్ళి రిపోర్ట్ ఉన్న పేపర్ని చించి తన దగ్గర పెట్టుకుంటాడు.
ఇక సుభాష్ విహారీ వాళ్లకు పక్కనే ఉన్న కబోర్డ్లో దాక్కుంటాడు. ఇక ప్యూన్ రిపోర్ట్ కోసం ఆ రికార్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇదేంటి ఇక్కడ ఉండాల్సిన పేపర్ లేదు అని చెప్పి ప్యూన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏమైంది సార్, రిపోర్ట్ దొరికిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక్కడికి వచ్చే ముందు ఎవరికైనా చెప్పి వచ్చారా అని చెప్పి ప్యూన్ అడుగుతూ ఉంటాడు. ఎవరికి చెప్పలేదు సార్ అని విహారీ అంటూ ఉంటాడు. రికార్డులో నాన్నకు సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉండాలి, ఆ రిపోర్ట్ని ఇప్పుడే ఎవరో చింపేసినట్టు ఇక్కడ కనిపిస్తుందని చెప్పి ప్యూన్ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఆ రికార్డ్ని చూసి అవును పేపర్ ఇప్పుడే చించినట్టుగా అనిపిస్తుంది, అంతేకాదు పేపర్కి సంబంధించిన చిన్న పేపర్ ముక్క కూడా ఇక్కడ పడింది, అంటే ఆ పేపర్ చింపినవాడు ఖచ్చితంగా సర్కిల్లోనే ఎక్కడో ఉంటాడు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అదృష్టం బాగుంటే వాడు ఖచ్చితంగా రూమ్లోనే ఉంటాడు, లేకపోతే పాటికే వెళ్ళిపోయి ఉంటాడు అని ప్యూన్ చెప్తూ ఉంటాడు. అన్న ఒక్క సహాయం చేస్తారా అని కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏంటండి అని ప్యూన్ అడుగుతూ ఉంటాడు. వెంటనే డోర్స్ క్లోజ్ చేయండి, అతను ఇక్కడే ఉంటే గనక తప్పకుండా దొరుకుతాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి ప్యూన్ వెళ్ళి డోర్స్ క్లోజ్ చేస్తాడు. ఇక కనక మహాలక్ష్మి, విహారీ, ప్యూన్ ముగ్గురు కలిసి రిపోర్ట్ చించిన అతను ఆ రూమ్లో ఉన్నాడేమో అని చెప్పి చెక్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు సుభాష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. అదే టైంకి సుభాష్ ఫోన్ రింగ్ అవుతుంది. చా సమయంలోనే ఫోన్ రింగ్ అవ్వాలా అని సుభాష్ ఇరిటేట్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇదేంటి రూమ్లో ఫోన్ రింగ్ అవుతుంది, మూల నుంచి ఫోన్ రింగ్ అవుతున్న సౌండ్ వినిపిస్తుంది అని కనక మహాలక్ష్మి మెల్లగా ఆ మూలకు వెళ్ళి చూస్తుంది. అక్కడ సుభాష్ కనిపిస్తాడు. వెంటనే కనక మహాలక్ష్మి విహారీ గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక విహారీ, ప్యూన్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ సుభాష్ దగ్గరకు వెళ్తారు. సుభాష్ కనిపించకుండా మొహానికి మాస్క్ వేసుకుంటాడు. సుభాష్ చేతిలో రిపోర్ట్కి సంబంధించిన కాగితాలు ఉంటాయి. ఒరే ఆ కాగితాలు ఇలా ఇవ్వురా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక సుభాష్ విహారీని కొట్టి అక్కడి నుంచి తప్పించుకుని బయటకు వస్తాడు. ఇక విహారీ, కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా సుభాష్ వెనకే బయటకు వస్తారు. ఇక సుభాష్ ఒక చాటున దాక్కుంటాడు. విహారీ గాడు ప్రతి విషయంలో అడ్డు వస్తున్నాడు. కనకాన్ని చంపాలనుకున్నా ప్రతిసారి విహారీ గాడు అడ్డుపడుతున్నాడు. ముందు వీడు అడ్డు తొలగించుకోవాలి అని సుభాష్ మనసులో అనుకుంటూ చాటున దాక్కుంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి, విహారీ ఇద్దరు కూడా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చి అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. ఇక సుభాష్ కనిపించకపోవడంతో ఛా ఆ రిపోర్ట్లు తీసుకున్నవాడు ఎవరై ఉంటారు కనకం అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏమో విహారీ బాబు, మీరు ఫోన్ మాట్లాడుతుంటే ఎవరైనా వినుంటారా, లేకపోతే ఆ పోలీస్ ఆఫీసర్ మాట్లాడుకుంటుంటే ఎవరైనా వినుంటారా అని కనక మహాలక్ష్మి విహారీని అడుగుతూ ఉంటుంది. ఏమో కనకం, చుట్టుపక్కల పరిశీలించలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఛా మంచి ఛాన్స్ మిస్ అయ్యింది అని విహారీ బాధపడుతూ ఉంటాడు. బాధపడకండి విహారీ గారు, తప్పకుండా ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్రను రెడీ చేసి పాల గ్లాస్ తీసుకొచ్చి సహస్ర చేతిలో పెడతారు. ఇప్పుడే ఎందుకే వసుదా, పాల గ్లాస్ తీసుకొచ్చి సహస్ర చేతిలో పెట్టావు, ఇంకా విహారీ రాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ వస్తాడులే అక్క అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సహస్ర అందంగా రెడీ అయి తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని పాల గ్లాస్తో విహారీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు సహస్ర, ఇదేంటి బావా బయటికి పనుందని వెళ్ళాడు, లక్ష్మి ఎక్కడికి వెళ్ళుంటుంది, బావ కనిపించినప్పటి నుంచి లక్ష్మి కూడా ఇంట్లో కనిపించట్లేదు, ఇద్దరు అనుకుని వెళ్ళుంటారా అని సహస్ర ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి రిపోర్ట్ చేయించుకుని వెళ్ళిన అతని కోసం ఆ చుట్టుపక్కలంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక అప్పుడే సుభాష్ మొహానికి మాస్క్ వేసుకుని తలకు హెల్మెట్ పెట్టుకుని ఎవరూ గుర్తుపట్టకుండా వెనక నుంచి వచ్చి విహారిని బైక్తో గుద్దేస్తాడు. ఇక విహారి వెళ్ళి డివైడర్ మీద పడతాడు. విహారి తల నుంచి రక్తం వస్తూ ఉంటుంది. ఇక విహారి అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక కనక మహాలక్ష్మి విహారి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి విహారి గారు విహారి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. విహారి పలకకపోవడంతో కనక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఆటోని పిలుస్తుంది. అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాలి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సార్ని ఆటోలో ఎక్కించాలి, త్వరగా రా అని చెప్పి కనక మహాలక్ష్మి డ్రైవర్ని పిలుస్తుంది. ఆటో డ్రైవర్ కనక మహాలక్ష్మి ఇద్దరు కలిసి విహారీని ఆటోలో ఎక్కిస్తారు. వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని కనక మహాలక్ష్మి చెప్పడంతో ఆటో డ్రైవర్ హాస్పిటల్కు తీసుకెళ్తాడు. ఇక కనక మహాలక్ష్మి డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ గారికి యాక్సిడెంట్ అయింది, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయండి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్ స్ట్రెచ్చర్ తీసుకొచ్చి విహారీని ఐసీలోకి తీసుకెళ్తుంది. ఇక్కడే వెయిట్ చేయండి అని లక్ష్మికి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ విహారీ గారు విహారీ గారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. డాక్టర్లు విహారీకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. విషయం వెంటనే ఇంటికి ఫోన్ చేసి చెప్పాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుని వెంటనే ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడు ఫోన్ సహస్ర లిఫ్ట్ చేస్తుంది. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ టెన్షన్ పడుతూ సహస్రమ్మ సహస్రమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. విహారీ బాబుకి యాక్సిడెంట్ అయిందమ్మా అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర తన చేతిలో ఉన్న పాల గ్లాస్ని విసిరి కొడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.